Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శివాని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి శ్రీరామనవమి స్పెషల్ వచ్చేసి ఈరోజు మినప బర్ఫీ అయితే చేశాను నేను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. చాలా తక్కువ సమయంలో ఈజీగా చేసేసుకోవచ్చు మన ఈ మినప బర్ఫీని. ఒకసారి వీడియో మొత్తం చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. ఓకేనా? ఇప్పుడు మనం ఈ మినప బర్ఫీ ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? తప్పకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనము ఈ మినప బర్ఫీని ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అందరికీ ఈరోజు శ్రీరామ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము.
చూడండి, నేను మినప బర్ఫీ కోసం అయితే ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను, అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఓకేనా? ఈ రెండు ఇప్పుడు మనము డ్రా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు మినపగుళ్ళకి అరకప్పు పెసరపప్పు అయితే సరిపోద్ది. ఇప్పుడు డ్రైగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను. ఫస్ట్ మనం మినపగుళ్ళు వేసుకుందాము. మినపగుళ్ళు ఫస్ట్ మినపగుళ్ళు వేసుకుని ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుని వీటిని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేయాలి. మనకి ఈ మినపగుళ్ళు కొంచెం సగం వేగిన తర్వాత మనకి ఒక అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి పూర్తిగా డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి బాగా వేపుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకుని దగ్గరుండి నిదానంగా కలుపుతూ వేపుకుంటే కనుక మనకి పప్పుగా పప్పులు మొత్తం అంతా ఈక్వల్గా ఏగుతాయి. స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోండి, అప్పుడు లోపలికల్లా బాగా ఏగుతాయి. చూడండి, మనకి పెసరపప్పు అలాగే మినపగుళ్ళు కూడా ఇలా ఈ విధంగా ఏగితే సరిపోద్ది. చూసారా, అన్నీ ఈక్వల్గా ఏగాయి. ఇలా ఏగితే మనకి చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఈ ఈ పప్పులు రెండు మనకి బాగా పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, కలర్ మారే కదా, ఇలా వేపుకుంటే బాగుంటాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఓకే, స్టవ్ ఆపేసుకున్నాను. మనకి ఈ పప్పులు అనేవి పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. పప్పులు నేను వేరే ప్లేట్లో తీసేసుకున్నాను, ఇవి బాగా చల్లారిపోతాయి. ఈలోగా మనం బెల్లం పాకం అయితే పెట్టేసుకుందాము. నేను మళ్ళీ అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే మనము పెసరపప్పు అలాగే మినపప్పు తీసుకున్నాం కదా, కప్పున్నర పప్పులకి రెండు కప్పులు బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనకి మినపప్పు అలాగే పెసరపప్పు కలిపి కప్పున్నర అయ్యింది కదా. సో కప్పున్నర పప్పులకి నేను రెండు కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను. రెండు కప్పుల బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఒక కప్పు వాటర్ వేసుకుని ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కరిగించుకుందాం ఫస్ట్.
ఇక్కడ పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ పంచదార హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా ఇప్పుడు పూర్తిగా కరిగించుకుందాం. చూడండి, మనకి బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇలా కరిగిపోయిన బెల్లాన్ని వేరే దాంట్లోకి వడకట్టుకుందాము. మీకు బెల్లంలో తుక్కు ఏమీ లేదు పర్వాలేదు అనుకుంటే ఉంచేయండి. ఒక మీకు ఎలా ఏదైనా తుక్కు కంట ఉంది అనిపిస్తే ఇలా అంటే వడకట్టుకోండి. నేను దీన్ని వేరే నాన్ స్టిక్ ప్యాన్లోకి అయితే వడకట్టుకుంటున్నాను. చూడండి, నేను వేరే దాంట్లోకి అయితే వడకెట్టేసుకున్నాను. ఇది కొంచెం మరగాలి. ఇప్పుడు మనకి ఎటువంటి పాకం అవసరం లేదు, కానీ మనకి నొరగ వచ్చేంత వరకు కొంచెం మరిగితే సరిపోద్ది. ఓకేనా? చూడండి, మనకి పాకం అనేది ఇలా నొరగ వస్తే సరిపోద్ది. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. అంటే మనకి పాకం కూడా పూర్తిగా చల్లారాలి. చల్లారితే కానీ మనకి మినప్పిండి వేసుకోవడానికి అయితే కుదరదు. సో ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందాము. ఓకే, స్టవ్ ఆపేసాను. ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత ఒక స్పూను లేదా రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా వేస్తాం కాబట్టి. ఇప్పుడు నేను టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసాను. ఇప్పుడు మనకి ఇది పూర్తిగా కరగ చల్లారాలి. ఓకేనా? ఈ పాకం పూర్తిగా చల్లారాలి. చూడండి, మనకి పాకం అనేది చల్లారేలోపు మనకి ముందుగా వేపుకున్నాం కదా పప్పులు, ఇవి మెత్తగా పౌడర్లా చేసుకుని వద్దాము. ఓకేనా? మెత్త పౌడర్లాగా చేసుకోవాలా ఈ పప్పుల్ని. చూడండి, ఇలా పౌడర్లా చేసుకుంటే సరిపోద్ది. లైట్గా మనకి లైట్గా గరిగ్గా తగిలినా ఏం పర్వాలేదు. ఓకేనా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. పిండిని పక్కన పెట్టేసుకుని మనం ఈ మిశ్రమం అంతా దేంట్లో తీయాలనుకుంటున్నామో దాంట్లో కొంచెం నెయ్యి అప్లై చేసుకుని రెడీగా పెట్టుకుంటే సరిపోద్ది. నేను ఈ కేక్ టిన్లో తీసుకుంటున్నాను తీసుకుంటాను అందుకే దీనికి ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకుంటున్నాను. ఓకేనా? మొత్తం అంతా నెయ్యి అప్లై చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలాగా మనకి పాకం కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న పిండిని కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఈ పిండి ఇప్పుడు బాగా చల్లారిపోయిన పాకంలో వేసి కలుపుకోవాలి. మనకి పాకం వేడిగా ఉంటే కనుక మనకి ఈ పిండి అనేది ఉండలు కడుతుంది. అందుకని బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా ఇందులో వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుందాము. చూడండి, ఇలా మొత్తం పిండి అంతా వేసేసుకుని బాగా కలిపేసుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని దీన్ని నిదానంగా కలుపుకుంటూ మనము ఈ మిశ్రమం అంతా బాగా దగ్గరికి వచ్చేలాగా, అంటే మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఓకేనా? మిశ్రమం ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు అనేది వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పాలు వేసుకుని ఈ మిశ్రమం అంతా పాలు ఇదంతా బాగా కలిపే కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా పాలన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమంలోని బాగా కలిపేసుకుని మళ్ళీ మనకి ఇదంతా దగ్గర పడేంత వరకు స్టవ్లు స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం బాగా ఉడికించుకోవాలి దీన్ని. మొత్తం పాలన్నీ దీంట్లో ఈ మిశ్రమంలో ఇంకిపోవాలి. చూడండి, మొత్తం ఇదంతా ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. చిటికెడు ఉప్పు, కొంచెం యాలకుల పొడి వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇంకో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఈ నెయ్యి వేసుకుని బాగా కలుపుకుందాము. చూడండి, రెండు స్పూన్లు నెయ్యి వేసి కలుపుకున్నాను నేను. చూసారా ఎలాగ ప్యాన్కి అంటుకోకుండా వచ్చేస్తుందో చూసారా. ఇంకా కొంచెం దగ్గర పడాలి ఇది మనకి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది మనకి ఇది రెడీ అయిపోయిందని. చూసారా, మనం వేసిన నెయ్యి కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా మనం వేసిన నెయ్యి బయటకు వచ్చేసిందంటే ఇలాగా మనకి ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందని. అయితే ఇది రెడీ అయిపోయింది. మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దీంట్లో తీసేసుకుందాము. చూడండి, ఇందులో తీసేసుకుంటాను. చూసారు ఎక్కడ ప్యాన్కి ఎక్కడ అంటుకోలేదు అసలు. చూసారు ఎలా పడిపోయిందో మొత్తం, అస్సలు ఎక్కడ అంటుకోలేదు. ఇప్పుడు దీన్ని మనము కరెక్ట్గా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కరెక్ట్గా దీన్ని ఈక్వల్గా చేసుకుందాము. ఏదైనా ఇలా గరిటెకి కానీ లేదంటే ఏదైనా గ్లాసుకి లేదా చిన్న గిన్నె దేనికైనా బ్యాక్ సైడ్ అనేది మనము నెయ్యి అప్లై చేసుకుని దీన్ని ఇలాగా అంతా ఈక్వల్గా సర్దుకుంటే బాగుంటుంది. నెయ్యి రాసుకోవడం మాత్రం అయితే అస్సలు మర్చిపోద్దు, ఎందుకంటే మళ్ళీ దానికి అంటిపోదు. చూసారా అంటుకోవట్లేదు, ఎందుకంటే నేను నెయ్యి రాసాను కాబట్టి. నెయ్యి రాసి ఇలా మొత్తం అంతా ఈక్వల్గా అప్లై చేసి మనం దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఇలాగా మొత్తం అంతా సమానంగా వచ్చేటట్టు మనం ఇలా బాగా సర్దుకుని దీన్ని పూర్తిగా సర్దుకున్నాను. ఇప్పుడు పూర్తిగా ఇది చల్లారిపోవాలి. ఓకేనా? పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డిమౌల్డ్ చేసుకుందాం. ఫైనల్లీ ఇది మనకి చల్లారిపోయింది, దీన్ని డిమౌల్డ్ చేసుకుందాము. ఓకే, సూపర్ కదా. దీన్ని ఇప్పుడు మనము మనకి ఇష్టమైన సైజులో కట్ చేసుకుందాము. ఓకేనా? చూడండి, ఇలా మీకు ఇష్టం వచ్చిన సైజుల్లో కట్ చేసుకుంటే సరిపోద్ది. చూసారా ఎంత బాగుందో, సాఫ్ట్గా భలే వచ్చింది ఇది. ఇవి మనకి కొంచెం సాఫ్ట్గానే ఉంటాయి, మరీ గట్టిగా అయిపోవు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి, చాలా ఈజీగా తినేసి చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. మినప బర్ఫీ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి.
ఫైనల్లీ మనకి ఎంతో టేస్టీగా ఉండే మినప బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సుభాష్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా స్మూత్గా ఉండే మినపప్పు బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. Okay, thank you for watching.